హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా గుత్తి కాకరకాయ ఫ్రై అండి. ఈ ఫ్రై కావాల్సింది ఒక పది నుంచి పది ఎండుమిర్చి అండి, ఒక స్పూనుడు ధనియాలు, ఒక స్పూనుడు జీలకర్ర, కొబ్బరి పౌడరు, ఒక స్పూనుడు నువ్వులు, కరివేపాకు, కొద్దిగా చింతపండు, దాల్చిన చెక్క చిన్నది, లవంగాలు రెండు, వెల్లుల్లిపాయలండి. దీనికోసం ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నామండి. ఇట్లాంటి కాకరకాయలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కాకరకాయలని మంచిగా శుభ్రం చేసేసుకోవాలండి, కడిగేసుకోవాలి. నీట్గా కడిగేసుకొని ఈ ముచ్చికలు తీసేయాలండి. రెండు వైపులా తీసేసి కట్ చేసుకోవాలి. శుభ్రం చేసి ఇలా తీసేసుకున్నామండి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇట్లాగా ఘాటు పెట్టుకోవాలండి. ఘాటు పెట్టుకొని గింజలు మొత్తం తీసేయాలి. ఇట్లా నిలువుగా ఘాటు పెట్టుకొని గింజలు మొత్తం తీసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఈ గింజలు అనేవి ఇట్లా తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇట్లాగా ఇందులోనికి ఇప్పుడు మనం ఆ మసాలా అంతా పొడి చేసుకొని నింపేసుకొని స్టఫ్ చేసుకుంటాం. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసేసుకున్నాం. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇందులోనికి ఎండుమిర్చి కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలండి. ఇందులోకి ఇవి వేగుతుండగానే కరివేపాకు వేసేసుకోవాలి. మంచిగా వేయించేసుకోవాలండి. ఇందులోనికి ఇప్పుడు నువ్వులండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకున్నాం. వాటిని వేసేసుకొని వేయించుకోవాలి. నువ్వులు ఎంతో ఆరోగ్యకరం అండి, ఎంతో బలం. నువ్వులు వేసుకుంటాము, ఇందులో కొబ్బరి వేసుకుంటాం. ఈ రెండు ఉండటం మూలాన అసలు ఇంకా ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్ ఉండిద్దండి. ఇట్లా మంచిగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోనికి కొబ్బరి పొడి తీసుకున్నాం కండి, కొబ్బరి పొడి వేసేసుకోవాలి.
ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇందులోనికి లవంగాయ దాల్చిన చెక్క కూడా వేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసి కలిపేసుకోవాలి మొత్తం. ఇప్పుడు వేగిపోయిన దాన్ని మనం మిక్సీ చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలండి, పొడి చేసేసుకోవాలి. చల్లారిపోయిందండి. చల్లార్చుకున్న దాన్ని మిక్సీలోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నీ జార్లో వేసేసుకున్నామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనికి ఒక వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని మంచి మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టుకుందామండి. ఇట్లా పొడి చేసేసుకోవాలి మొత్తం. దీన్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ప్యాన్ వేడెక్కింది. ఇందులోకి ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని ఇప్పుడు ఈ ఆయిల్లో వేసుకొని సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా వేయించేసుకోవాలండి. ఇట్లా తిప్పి ఇంకొక సైడ్ వేయించేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ బాగా మాడిపోకుండా మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. మంచిగా రెడీ అయ్యాయండి. వీటిని పక్కకు తీసేసుకొని చల్లార్చుకోవాలి. ఈ కాకరకాయలు చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోనికి ఈ కారం అంతా కూడా మెత్తగా ఆడి పెట్టుకున్న కారాన్ని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని ఇలా గట్టిగా నొక్కేసుకోవాలండి. ఇట్లా దగ్గరికి ఆ కారం అనేది బయటికి రాకుండా గట్టిగా ఇట్లాగా పెట్టేసుకోవాలి. అట్లాగే అన్ని కాకరకాయలకి కూడా కారం అనేది అట్లా నింపేసుకోవాలండి. అన్నిటినీ ఇట్లా రెడీ చేసేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని దాని దగ్గరుండి వేయించేసుకోవాలి. ఈ ఫ్రైకి ఈ ఆనియన్స్ అనేవి చాలా టేస్ట్ వస్తాయండి. ఆల్రెడీ కారం అవన్నీ అందులో వేసేసాం కాబట్టి అవేం వేసుకోపని లేదండి. పచ్చిమిర్చి వేసేసుకొని ఈ ఆనియన్స్ని వే ఈ ఫ్రైకి ఈ ఆనియన్స్ అనేవి చాలా టేస్ట్ వస్తాయండి. ఆల్రెడీ కారం అవన్నీ అందులో వేసేసాం కాబట్టి అవేం వేసుకోపని లేదండి. పచ్చిమిర్చి వేసేసుకొని ఈ ఆనియన్స్ని వేయించేసుకోవటమే. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి వేగిపోయాయండి. ఇప్పుడు ఆ కాకరకాయలని ఇందులో వేసేసుకోవాలి. అన్నిటిని వేసేసుకొని కలిపేసుకోవాలి మెల్లగా విడిపోకుండా. ఈ మిగిలిపోయిన కారం కూడా పైన వేసేసుకోవాలండి. ఇట్లా చల్లేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని వేసుకోవటమేనండి. రెడీ అయిపోయిందండి. నూనె కూడా ఎక్కువ పీల్చదండి, ఎంతో టేస్టీగా ఉండిద్ది. ఇది నిలవ ఒక వారం రోజుల దాకా నిలవ ఉంటుందండి. ఒక పది రోజులు నిలవ పెట్టుకోవచ్చు. కానీ అన్నీ దొరుకుతాయండి, అందుబాటులో అన్నీ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చుకొని చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా కాకరకాయ గుత్తి కారం అండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఉండిద్ది. ఇందులో కొబ్బరి నువ్వులు ఉండటం మూలాన కూడా చాలా బలం అండి. ఈ కాకరకాయలో చిరుచేదు అన్నది ఉంటుందండి, అందులోనే చాలా గమ్మత్తు ఉంటుందండి. చాలా హ్యాపీగా తినొచ్చండి, చాలా టేస్ట్ ఉండిద్ది. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.